అరెస్ట్ చేసినప్పుడు కావాలని చంద్రబాబు నాయుడు వంశీ కక్షపూర్తిగా అరెస్ట్ చేశారు, రాష్ట్రంలో మాఫియా నడుస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం.
అసలు వంశీ ఏంటండి, ఈయన మాట్లాడడం ఏంటి, వంశీ ఏంటి అసలు ఫస్ట్ ఏంటి, ఆయన ఎలా వచ్చాడు, ఆయన ఏ ఏ స్థాయిలోకి ఎదిగాడు, అవన్నీ విజయవాడ ప్రజలకి, ఎన్టీఆర్ జిల్లా కానీ ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో అందరికీ తెలుసు. కనుక ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన కవర్ చేసేద్దామంటే అవ్వదు. ఎందుకంటే ఆయన ఏమేం మాట్లాడాడో గవర్నమెంట్లో, ఇప్పుడు ఏం చేస్తున్నాడో అందరికీ తెలుసండి. జగన్మోహన్ రెడ్డి ఎంత కవర్ చేసినా వంశీ కాదు, ఇంకా ఎవరైతే తప్పులు చేశారో అంతకుముందు గవర్నమెంట్లో ఈ లా అండ్ ఆర్డర్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ వదలదు, తన పని తాను చేసుకుపోద్దని ఎప్పటి నుంచో చంద్రబాబు గారు చెప్పుకుంటూ వస్తున్నారు. కనుక ఎవరి మీద ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు కానీ ఎప్పుడు కూడా విమర్శించట్లా. ఎందుకంటే వాళ్ళు ఒకటే టార్గెట్, ప్రజలకి ఏం చెయ్యాలి మనం, ఈ దుర్మార్గుల పని వ్యవస్థ చూసుకుంటది అంతే తప్ప వీళ్ళు మాత్రం వాళ్ళ మీద ఒక్కటి కూడా విమర్శించరు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, పోలీసు అధికారులను బట్టలు ఊడదీస్తాను, లేకపోతే నెక్స్ట్ మీరు రిటైర్డ్ అయిపోయినా కానీ మీరు సప్త సముద్రాలు ఉన్నా కానీ మీ బట్టలు ఊడదీసి నిలబెడతాను అది ఇదని మాట్లాడటం ఒక మాజీ సీఎం అయ్యి ఉండి కరెక్ట్ అంటారు అసలు?
ఆయనకి ఐదు సంవత్సరాలు పాలించినప్పుడు రౌడీజంగా పాలించాడండి, అదే అలవాటైపోయింది. ఎవరి బట్టలు కూడా తీసేస్తాడండి. మా ఇంట్లో మా పిల్లడి బట్టలు కూడా తీస్తేనే ఊరుకోట్లా, ప్రజలు ఊరుకుంటారేంటి? బుద్ధి చెప్పారుగా పదకొండు సీట్లు ఇచ్చి, ఇంకా నీకు సిగ్గులేదా? ఏం మాట్లాడుతావు? ఒక అధికారుల్ని ఎలా గౌరవించుకోవాలో తెలుసుగా, ఆ సంస్కారం కూడా లేదా మీకు? గవర్నమెంట్ వ్యవస్థ అంటే మనకి దేవుళ్ళు లాంటి వాళ్ళు. ఎందుకంటే ఏం కావాలన్నా మనకు చేసి పెట్టేవాళ్ళు గవర్నమెంట్ వ్యవస్థ. ప్రజలకు ఏం కావాలన్నా ఒక గవర్నమెంట్ వ్యవస్థ మనకు చేస్తుంది. అలాంటి వాళ్ళని మనం ఎంత గౌరవించుకోవాలండి? బట్టలు ఊడదీయడం ఏంటి సార్? అంటే వీళ్ళకి మెంటలు వచ్చేసిందండి. వీళ్ళు నాకు తెలిసి ఏ ఊరు అవతల అడవిల్లో బతకాల్సిన వాళ్ళు వీళ్ళు ఊర్లో తిప్పితే ఇలాగే ఉంటుంది వీళ్ళని. కనుక వీళ్ళ మీద కూడా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందేశం వినండి సార్, ఇలాంటి దుర్మార్గుల్ని ప్రజలను తిరనీయకుండా ఎక్కడొక్కడ దాయండి సార్. ఎందుకంటే వీళ్ళ మాటలు చూస్తుంటే మా పిల్లలు పాడైపోతున్నారండి. గవర్నమెంట్ వ్యవస్థని బట్టలు కూడా తీసి కొట్టడం ఏంటి సార్? ఇది ఎంత దారుణం ఇది. అసలు మనిషిని వాడికి కొంచెమైనా మానవత్వం ఉండాలిగా. వీళ్ళు మానవత్వం లేని మనుషులండి. వీళ్ళని తీసుకెళ్ళి ఏ అడవిల్లో పెట్టండి సార్, మీకు దండం పెడతాం. ఏంటి మాటలు? రానున్న తరానికి ఏంటి నేర్పిస్తున్నారు వీళ్ళు? కనుక మా అంబుల్ రిక్వెస్ట్ అండి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూసి మా పిల్లలు పాడవకూడదని మేము కోరుకుంటున్నాం సార్.
రాష్ట్రంలో.